హాయ్ ఫౌండర్స్, శుభోదయం. ముఖ్యంగా ఇప్పుడు ఫౌండర్స్ అందరికీ టెన్షన్ పెరిగిపోయింది. ఎందుకంటే మొన్న రెడ్ రెఫరెన్స్ సార్ 2 రోజుల్లో ఓఎస్ అని చెప్పాడు. మ్యాక్సిమం నిన్నటి రోజు అయిపోయింది, ఈరోజు మరి మన ప్రకారం ఈరోజైనా లేదా అమెరికా టైం ప్రకారం రేపైనా ఏదేమైనా ఈరోజో రేపో ఓఎస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా మనకు 1వ తేదీ గురువారం ఇంటర్నేషనల్ వెబినార్ ఉంటుంది. మరి అందులో అందరికి కావాల్సిన గుడ్ న్యూస్ ఉండబోతున్నాయి అని సమాచారం. మన మెయిల్స్కు ఇన్ఫర్మేషన్ కూడా వస్తాయి, మెయిల్ సిద్ధం చేసుకోండి అని మార్టీ సార్ చెప్పడం జరిగింది, అని రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పడం జరిగింది. ఇంకా ఒక విషయం పైన కంక్లూజన్ ఏదంటే, దిల్లాన్ సార్ ఆ సార్ని 60 రోజులు పీరియడ్ అంటే ఎప్పటి నుంచి అని అడిగితే మార్చి 5 నుంచి మే 5 వరకు అని మరి జవాబు చెప్పినట్టు కొన్ని వార్తలు వచ్చాయి. అది కూడా గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే మే 6 అంటే ఇక వచ్చే వారమే కాబట్టి ఖచ్చితంగా డియర్ ఫౌండర్స్, మనము మే మంత్ ఫస్ట్ వీక్ నుంచి మన విజయం మొదలవ్వబోతున్నది. ఎవరు నెగిటివ్ వాళ్ళ మాటలు పట్టించుకోకండి. ఇంకా కొందరు అంటారు ఉండే విషయాలను నేను నా వీడియోలో చెప్తాను, చదువుతానని. ఎస్, ఇంటర్నేషనల్ లీడర్స్ ద్వారా, ఎల్సిడి లీడర్స్ ద్వారా వచ్చిన సమాచారాన్ని ప్రతి ఒక్కరికి ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మరి నేను చేసే పని, అంతే తప్ప మిగతా వాళ్ళలాగా కోడిబొచ్చు ఈకల గురించి, గుడ్డు మీద ఈకలు వీకే విషయాలు అలాంటి అనవసర విషయాలు నేనైతే చెప్పను, మీకు అందించను. ఇక రాత్రి జరిగిన రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగ్లో కొన్ని విషయాలు అయితే వచ్చాయి, అవి ఒకసారి తెలుసుకుందాం. సరే, ఇది జరగనివ్వండి. యాజ్ సార్ KYC చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అతడు దాన్ని చేయనివ్వండి అంటే దగ్గరలో KYC రాబోతుందని అర్థం చేసుకోవచ్చు. అతడు దీన్ని ఎలా చేయబోతున్నాడో మాకు తెలుసు, అలా జరుగుతుందని మాకు తెలుసు. అక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, జరగనివ్వండి. యాజ్ అతను చేసే ప్రతిదానికి దశల వారీగా ఉంటుంది. అంటే వచ్చే ఓఎస్ కానీ, KYC కానీ, తర్వాత మీటింగ్ కానీ, ఇలా స్టెప్ బై స్టెప్ అన్ని విషయాలు చేస్తాడు అన్నట్లు చెప్తా ఉన్నారు. 70 ఏళ్ళ వయసులో ఉన్న వ్యక్తులు దీని గురించి చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే వారు తమ జీవితం అంతా పనిచేశారు. వారిలో కొందరు ఇప్పటికీ ఉన్నారు. అంటే ఇక్కడ కొందరు 70 ఏళ్ళు చేసి మరి రిటైర్డ్, వాళ్ళు చేసే ఉద్యోగాల నుంచి రిటైర్డ్ అయ్యారు. కానీ వాళ్ళు ఫైనాన్షియల్గా ఉన్నతంగా మారలేకపోయారు. వాళ్ళు ఎంతో పని చేశారు కాబట్టి ఎన్నో ఇయర్స్ కష్టపడినారు, కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. మరి వారు ఇప్పుడు చాలా సంతోషిస్తున్నారంట. మన onpassive ఫౌండర్స్గా ఉన్నందుకు. ఎందుకంటే వారు పనిచేస్తున్నారు, ఉపశమనం కోసం ఎదురు చూస్తున్నారు. అదే నేను మిమ్మల్ని పిలుస్తాను. ఈ సంస్థ చాలామందికి ఉపశమనం కలిగించబోతోంది, గుర్తుపెట్టుకోండి. మరి ఒక 70 సంవత్సరాలు వరకు ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాళ్ళు ఏమీ హ్యాపీగా లేరు. ఎందుకంటే నేటి ఆర్థిక ఇబ్బందులు అలాగున్నాయి, ఖర్చులు పెరిగిపోయాయి, వచ్చే జీతం పెరగల, కాబట్టి చాలామంది ఇబ్బంది. మరి వారికి ప్రతి ఒక్కరికి అలాంటి వారి కోసం మరి onpassive అనేది ఉపశమనం అని చెప్తా ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలామంది ఈ కోర్సులో ఉండండి, బయటకు వెళ్ళి మీ ఉద్యోగం మానేయకండి, నాకు చాలా లభిస్తుంది అంటే కొన్ని రోజులు ఉద్యోగం మానేయకుండా వెయిట్ చేయండి, మీకు చాలా లభిస్తుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. వాటిని సరిగ్గా కొనసాగించడానికి డబ్బు ఎక్కడి నుంచి ఏం రావాలి, ఇది స్థలం కాబోతుంది కాబట్టి దాన్ని కొనసాగించండి. మరి ఇంకా నేటి జీవిత కాలంలో మరి మనం సరిగ్గా బ్రతకాలంటే డబ్బు ఖచ్చితంగా కావాలి. అది ఆ డబ్బు రావడానికి ఇది స్థలం కాబోతుంది కాబట్టి హ్యాపీగా ఎదురు చూడండి అని చెప్తా ఉన్నారు. తర్వాత అది జరిగినప్పుడు నేను దాన్ని బ్యాక్ ఆఫీస్లో ఉంచుతాను అని చెప్తాను. కాబట్టి OESపై ఒక కన్ను వేసి ఉంచండి, మరిన్ని విషయాలు ఉన్నాయి. ఖచ్చితంగా అది యాసార్ గారి నుంచి ఎప్పుడైతే స్టార్ట్ అవ్వబోతుందో దాన్ని మన బ్యాక్ ఆఫీస్లో వస్తుంది. కాబట్టి OES పైన చూడండి ప్రతిరోజు అని చెప్తా ఉన్నారు. మీరు పని లేదా మరేదైనా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఈ విధంగా చూడగలరని మీకు తెలుసు. మరియు మొదటి అంతస్తు లేదా నేలమాళిగను తవ్విన మరుసటి రోజు మీరు డ్రైవ్ చేసి ఆ పై ఫ్రేమ్లు ఉన్నాయి. ఈ విధంగా ఆ స్థాయి అనేది ఎంత లో అయినా ఎంత హై అయినా మీరు సరైన స్థితిలో ఉన్నట్లు చెప్తా ఉన్నారు. మొదటి అంతస్తు మరియు మీరు వెళ్ళే ప్రతిరోజు అది పెద్దదిగా మరియు పెద్దదిగా మారుతూ ఉంటుంది. ఈ విధంగా మనం వెళ్ళే కొద్దీ అది చాలా పెద్దగా అంటే అర్థం చేసుకోండి, చాలా పెద్దగా అది మారుతూ ఉంటుందని క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ మరి ఏదేమైనా అన్ని విషయాలు రానున్నాయని అర్థమవుతూ ఉంది. మరి OES ఈరోజు రేపో వస్తే దాంతో ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మెయిల్స్ రూపంలో కొన్ని విషయాలు వస్తాయని చెప్తా ఉన్నారు. ఇంకా మెయిల్స్ను జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత మీటింగ్, ఇంటర్నేషనల్ మీటింగ్లో సార్ ఏం చెప్పబోతున్నాడు, అందరికీ మరి ఏమేం రాబోతున్నాయి అనేది నిజంగా ఇంట్రెస్ట్గా చెప్పవచ్చు. అదేవిధంగా ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతూ ఉంది. మరి పాకిస్తాన్ను అన్ని రూపాల మరి స్టక్ చేయనున్నారు. అదేవిధంగా మన కంపెనీలో కూడా నెగిటివ్ వాళ్ళకు అదే పరిస్థితి రావచ్చు రేపొద్దున. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటా ఉన్నామో అవన్నీ దరిచేరే అందరికీ మరి విజయం చేకూర్చే విధంగా ఉన్నాయి. మరి ఇన్ని రోజులు నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు మరి ఏ విధంగా మారుతారు, వాళ్ళను ఎవరు పట్టించుకోరు, వాళ్ళ పరిస్థితి మరి అంత దిగజారిపోతుంది అన్నట్లు నిజంగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మారండి. ఎవరు కంపెనీ గురించి, యాష్ సార్ గురించి వ్యతిరేక ప్రచారాలు చేయడం మానుకోండి. ఇప్పటి నుంచి అయినా మారిపోతేనే మీకు కొంచెం విలువైనది ఉంటుంది. లేకుంటే మీరు కాలగర్భంలో ఒక గాలిలో కొట్టుకుపోవడం ఖాయం అన్నమాట. కాబట్టి ఫౌండర్స్ అందరూ హ్యాపీగా ఉండండి. విజయక్షణాలు మరి మీ అడుగు దూరంలోనే ఉన్నాయి. అందరం గెలవబోతున్నాం. We are in it to win it founders. Jai onpassive.